మొన్న ఏదో ఒక చిన్న టీవీలో నేను చూశాను, ఏమని పెట్టారు థంబ్నెయిల్ అంటే, టీటీడీ బోర్డు మెంబర్గా రాధా మనోహర్ దాస్. ఆనందం వేసింది నాకు. ఎవరికి ఇవ్వాలి టీటీడీ బోర్డు మెంబర్లు? ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలి. ప్రతి క్షణము ఈ ధర్మం కోసం ఆయన తిరుగుతున్నారు. జీతం ఇస్తున్నారా? ఎవరైనా ప్రజలు జీతం ఇస్తున్నారా? ప్రభుత్వాలు జీతాలు ఇస్తున్నాయా? ఆయన ఆయన శరీరానికి సుఖాలు ఆయనకు మాత్రం అనుభవిస్తే సుఖాలు దొరకవా? ఆ ఉపాధికి సుఖాలు ఉండవా? అన్నిటినీ త్యాగం చేశారా లేదా? నిరంతరం ధర్మం కోసం తిరుగుతున్నారా లేదా? ఆయన ఒక ఛానల్ పెట్టుకొని దాంట్లో ప్రతినిత్యము ఆయన తిరగడం చూస్తేనే సగం మనకి అలసట మనకు వస్తుంది చూసే మనకి. కాబట్టి మొట్టమొదటగా అది మరి ప్రభుత్వ నిర్ణయమా లేతే హెడ్డింగా ఎక్కడైనా తంబునైలా నాకు అనవసరం. చిత్తశుద్ధి ఉన్న ఎవరైనా ఆ మాటని నిజం చేయడం కోసం మనం అందరం సహకరించాలి గట్టిగా. టీటీడీ చైర్మన్ కాదు, యాదగిరిగుట్ట చైర్మన్ కాదు, కనకదుర్గమ్మ కాదు, వేములవాడ కాదు. ఎవరిని వెయ్యాలి? పిరికితనంతో భీరువుగా సూడో సెక్యులరిస్టుగా మాట్లాడేటటువంటి వాడు ఎవడు మాకు గుళ్ళకి చైర్మన్లుగా అక్కర్లేదు, బోర్డు మెంబర్లుగా అక్కర్లేదు, ఈవోగా అక్కర్లేదు. అభయ హిందూ అంటే అర్థం ఏమిటండి? భయపడుతూ బతికితే ఎట్లా మనకు? అందుకనే అసలు మొత్తము పూజంతా చేసిన తర్వాత కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణ సంతు నిర్భయ. భయపడకూడదు ఎప్పుడు. ధర్మాన్ని చెప్పేవాడు, వేద మతాన్ని అనుసరించేవాడు, వేద ధర్మ అనుయాయి ఎప్పుడూ భయపడకూడదు, నిర్భయంగా ఉండాలి.